Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే అలేఖ్య తల్లిదండ్రులు ఇచ్చిన ఫోటో పేపర్ ద్వారా పేపర్లో ఫోటో ఇవ్వడం ద్వారా నిజం తెలుసుకున్న ఆదిత్య సునందనే కావాలని అలేఖ్యని తనకు దూరం చేసిందని ఇక సునందని నిలదీసిన ఆదిత్య ఇక సునంద ఆదిత్య విడిపోకూడదని అలేఖ్యని ఆనందిని ఒకటి చేయడానికి తన తాలిబొట్టు తీసి ఆదిత్యకి ఇచ్చి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన ఆనంది. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఆనంది ఇక వెంటనే ఇక తన పెళ్లి బట్టలు నగలు తీసుకొని వెంటనే మనం ఇక దారిలో నుంచి మనం ఆఫీస్కి వెళ్తాం కదా ఆదిత్య గారు, అలాగే ఈరోజు దివ్యకి ఇక తనకి ఈరోజు టెస్టులు ఉన్నాయి కాబట్టి తనని తీసుకువెళ్ళి అలాగే మనం తనని డ్రాప్ చేసి వెళ్ళిపోదాం అని ఇక ఆనంది ఆదిత్యతో అంటూ ఉంటుంది. అప్పుడు ఆదిత్య సరే ఆనంది పద వెళ్దాం అని ఇక ఇద్దరూ కలిసి వెళ్తూ ఉంటారు. అప్పుడే ఇక అక్కడికి వెళ్ళాక కార్లో తనకి ఇక అలేఖ్య ఇక నక్లెస్ కింద పడిపోతుంది కార్లో. అప్పుడే అది తీసి అది చూస్తూ ఉండిపోతాడు. ఇది సేమ్ నేను అలేఖ్యకి ఇచ్చిన గిఫ్టులా ఉంది, అలేఖ్యకి నేను ఆ రోజు ఈ గిఫ్ట్ ఇచ్చాను అని ఇక చాలా సంతోషపడుతూ ఉంటాడు. అది గుర్తుకు చేసుకొని అలేఖ్య నిన్ను ఎప్పటికీ నేను మర్చిపోను, నువ్వు ఎప్పటికీ నా గుండెలోనే ఉంటావు, ఆనందిని పెళ్లి చేసుకున్నంత మాత్రాన నిన్ను దూరం చేయను. ఇక ఆనందికి నిన్ను ముందే చెప్పాను, ఈ అగ్రిమెంట్ పేపర్లో సైన్ చేసే తనని పెళ్లి చేసుకున్నాను కాబట్టి నువ్వు ఏదో ఒకరోజు నా దగ్గరికి వస్తావని నాకు తెలుసు, ఖచ్చితంగా వచ్చాక నా మనసులో నీకు చోటుంటుంది, ఎప్పటికీ నేను నీ భర్తగానే ఊహించుకుంటాను అని ఇక ఆదిత్య తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఆదిత్య ఆనంది ఇద్దరూ కలిసి ఇక అక్కడికైతే వెళ్తారు. అప్పుడే ఆదిత్య గారు వెళ్దాం పదా, ఆ దివ్యని తీసుకువద్దాం అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. లేదు ఆనంది, తొందరగా వెళ్ళి నువ్వే తీసుకురా, వర్క్ చాలా ఉంది ఆఫీస్లో అని ఆదిత్య చెప్పగానే ఆనంది సరే ఆదిత్య గారు నేను వెళ్ళి దివ్యని తీసుకువస్తాను అని ఆనంది వెళ్తుంది. అప్పుడే ఇక పద్మమ్మ సింహాద్రి ఏంటి బిడ్డ అల్లుడు గారు రాలేరా, ఒక్కదానివే వచ్చావా అని అంటూ ఉంటారు ఇక పద్మమ్మ సింహాద్రి అయితే. అప్పుడే లేదమ్మా ఆయన కూడా వచ్చారు కానీ కార్లో కూర్చున్నారు, ఇప్పుడు ఆఫీస్కి అర్జెంటుగా వెళ్ళాలి, అందుకే దివ్యని నేనే తీసుకువెళ్దామని వచ్చాను అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడే ఇక దివ్య ఎక్కడికక్క అని అంటూ ఉంటుంది. నిన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి చెకప్కి అని అనగానే ఇక నేను రానక్క అని ఇక దివ్య అంటూ ఉంటుంది. లేదమ్మా నిన్ను తీసుకువెళ్ళడానికి మీ బావగారు కూడా వచ్చారు అని అనగానే సరే అక్క పద వెళ్దాం అని ఇక దివ్యనైతే తీసుకొని ఆనంది ఇక హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తుంది. ఆదిత్య మాత్రం దివ్యనైతే చూడడు. ఇక ఆనంది ఆ దివ్యని తీసుకువెళ్ళి చెకప్లు చేయించుకొని వెంటనే మళ్ళీ తిరిగి ఇంటికైతే తీసుకువస్తుంది. తీసుకువచ్చి అమ్మా నాయన ఇక తనకి తొందరలోనే గతం గుర్తుకు వస్తుందని డాక్టర్ గారు ఈరోజు ఒక శుభవార్త చెప్పారు అని ఇక ఆనంది చెప్తూ ఉంటుంది. అప్పుడు అదే కావాల్సింది కదా బిడ్డ మనకి, వెంటనే ఇక అమ్మాయికి గతం గుర్తుకు రావాలి, తన వాళ్ళని తను దూరం చేసుకుంది కాబట్టి తన వాళ్ళని మనం దగ్గర చేయాలి అని ఇక అంటూ ఉంటాడు సింహాద్రి పద్మమ్మ అయితే. సరే నాయన ఆ తనని బాగా చూసుకోండి, సీనుగాడు వస్తే తనతో కొద్దిగా టైం స్పెండ్ చేయమను, ఎందుకంటే ఇక ఇద్దరు ఇక దోస్తులు కదా, ఇక ఇద్దరు మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు, అందులో తనకి గతం కూడా గుర్తుకు వచ్చే అవకాశం ఉంది అని ఇక ఆనంది సింహాద్రికి పద్మమ్మకి చెప్పి నేను వెళ్ళొస్తాను నాయన, వెళ్ళొస్తానమ్మా అని చెప్పి ఇక ఆనంది అయితే ఇక మళ్ళీ కారు దగ్గరికి వస్తుంది. అప్పుడే ఆదిత్య, ఆనంది ఆ అమ్మాయికి డాక్టర్లు ఏమని చెప్పారు, తన గతం గుర్తుకు వస్తుందని చెప్పారా అని ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడే ఆనంది, అవునాదిత్య గారు, డాక్టర్ గారు ఒక శుభవార్త చెప్పారు, అది మీకు చెప్దామనుకున్నాను, కానీ మీరు ఆఫీస్ వర్క్ ఇక ఫోన్లో మాట్లాడడం నేను చూసి అందుకే అమ్మాయిని తీసుకువెళ్ళి అక్కడ వదిలిపెట్టొచ్చాను అని అనగానే ఏం చెప్పారు అని ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. ఇక హాస్పిటల్లో ఈరోజు డాక్టర్ గారు ఆ అమ్మాయికి తొందరలోనే గతం గుర్తుకు వస్తుందని, తనకి ఏదైనా దగ్గర వాళ్ళు తనకి ఇక ఇష్టమైన వాళ్ళు ఎదురు పడితే ఇప్పుడే గుర్తుకు రావచ్చు అని చెప్పారు అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతాడు ఆదిత్య అయితే. అప్పుడే ఆనంది, ఆ అమ్మాయికి గతం గుర్తుకు వచ్చాక వాళ్ళ వాళ్ళ దగ్గరికి పంపించేద్దాం ఇక అని అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అవునాదిత్య గారు, అందుకనే నేను కూడా ఎదురు చూస్తున్నాను, ఎప్పుడెప్పుడు తన గతం గుర్తుకు వస్తుందో ఇక తనని తన వాళ్ళ కాడికి పంపించాలని ఎదురు చూస్తున్నాను అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. ఇక ఆదిత్య ఆనంది కలిసి ఇంటికైతే వెళ్తారు. అప్పుడే ఇక ఆదిత్య ఆనంది ఇద్దరు కూర్చొని ఇక ఆఫీస్ ఆఫీస్ వర్క్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక ఆనంది అయితే టేబుల్ పై ఉన్న పేపర్ను తీసుకొని చూస్తూ ఉంటుంది. అందులోనే ఒక్కసారే ఇక ఆ దివ్య ఫోటో చూసి ఒక్కసారే షాక్ అయిపోతుంది ఆనంది అయితే. ఏంటి ఈ ఫోటో ఏంటి ఇందులో వేశారు అని ఇక దాన్ని చదువుతూ ఉంటుంది ఆనంది అయితే. ఇక తన బిడ్డ కనిపించడం లేదని తల్లిదండ్రులు ఇక పేపర్లో తన ప్రకటన ద్వారా ఫోటో ద్వారా ఏపించారు, ఎవరికైనా కనిపిస్తే ఈ నెంబర్కి ఫోన్ చేయమని చెప్తున్నారు అని ఇక ఆనంది ఆ పేపర్ చదువుతుంది. వెంటనే ఆదిత్య గారు ఆదిత్య గారు అని అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య ఏంటి ఆనంది ఏంటి అని అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక ఈరోజు పేపర్ చదివారా ఆదిత్య గారు అని అంటూ ఉంటుంది. లేదా ఆనంది, ఎందుకు అని అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఆనంది ఆ పేపర్లో ఈరోజు దివ్య ఫోటో వేశారు, తన తల్లిదండ్రులు తను కనిపించడం లేదని, ఇక కనిపిస్తే ఈ నెంబర్కి ఫోన్ చేయమని పేపర్లో ప్రకటన ఇచ్చారు అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక ఆనంది నిజమా అని అంటూ ఉంటాడు. అవును ఆదిత్య గారు, నేను ఇప్పుడే పేపర్ చూశాను, పేపర్లో తన ఫోటోతో సహా కనిపించింది. ఇక ఒక్కసారే నాకు చాలా సంతోషం వేసింది ఆదిత్య గారు, ఈరోజే తన గతం గుర్తుకొస్తుంది అని మాట్లాడుకున్నాం కదా, ఇక అది నిజమవుతుంది. ఇక తన వాళ్ళకి ఆ అమ్మాయి గురించి ఏదో ఒకటి చేసి చెప్దాం, ఇక ఆ తర్వాత తన వాళ్ళని చూసి తనకి గతం గుర్తుకు వస్తుందేమో అని ఆనంది ఆదిత్యకి చెప్తూ ఉంటుంది. ముందు ఆ పేపర్ ఇటివ్వు, వాళ్ళ నెంబరు ఫీడ్ చేసుకుందాం అని ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది ఇదిగో తీసుకోండి ఆదిత్య గారు అని ఆ పేపర్ ఇవ్వగానే ఇక ఆదిత్య ఆ పేపర్ని చూసి ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఇక అలేఖ్య అలేఖ్య అంటూ ఉంటాడు. అప్పుడే ఆనంది ఏంటి ఆదిత్య గారు అలేఖ్య అనడం ఏంటి, అందులో దివ్య కదా ఉంది అని అనగానే తన పేరు దివ్య కాదు అలేఖ్య అని అనగానే దివ్య నీకు ముందే తెలుసా, తన పేరు అలేఖ్యనా అని ఆనంది అంటూ ఉంటుంది. ఏంటి ఆనంది తెలియకపోవడం ఏంటి, నేను తనని ప్రాణంగా ప్రేమించాను, మా ఇద్దరికి పెళ్ళి కూడా కుదిరింది, ఆలోపే ఈరో నాకు ఈ కాళ్ళు పోవడం ఇదంతా జరిగింది, వాళ్ళ వాళ్ళు తనని తీసుకుని వెళ్ళిపోయారు అని చెప్పగానే ఆనంది స్టన్ అయిపోతుంది. ఒక్కసారే కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. అప్పుడే ఇక అమ్మకి ఇదంతా తెలిసి కూడా అలేఖ్యని నన్ను దూరం చేయడానికి నాకు ఇన్ని రోజులు చెప్పలేదా అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. ఏంటి ఆదిత్య గారు, తనను మీరు ప్రేమించారా? అయితే మీరు ఈరోజు హాస్పిటల్కి తీసుకువెళ్ళినప్పుడు తనని చూడలేదా, తన ముఖం అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే లేదు ఆనంది, నేను తను చూడలేదు, తను నాకు ప్రాణం, తనంటే నేను ఉండలేను. అయితే ఈరోజు నేను కారులో పడ్డ ఆ నక్లెస్ చూసి నాకు తనే గుర్తుకు వచ్చింది, తనకు ఒకరోజు నేను గిఫ్ట్గా ఇచ్చాను, తనది నాది ఒకే టేస్ట్ అని మాట్లాడుకున్నది అదంతా గుర్తుకు వచ్చింది. ఇక ఆ నక్లెస్ గురించి కూడా నిన్ను నేను అడగలేదు అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే సునంద అక్కడికి వస్తుంది. ఏంటి ఆనంది, ఇద్దరు ఏం మాట్లాడుకుంటున్నారు అని సునంద అంటూ ఉంటుంది. అత్తయ్య గారు అని అంటూ ఉంటాడు అంటుంది ఇక ఆనంది అయితే. ఏంటి ఆనంది ఆ పేపర్ పట్టుకొని అలా చూస్తున్నారేంటి అని సునంద అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఏంటమ్మా నా దగ్గర అలేఖ్య విషయాన్ని దాచి అలేఖ్యని నన్ను దూరం చేసేయాలని చూస్తున్నావా అని అంటూ ఉంటాడు ఇక ఆదిత్య అయితే. అప్పుడే ఆ సునంద స్టన్ అయిపోతుంది. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది. నువ్వు మాట్లాడకమ్మా అని వార్నింగ్ ఇస్తూ ఉంటాడు ఆదిత్య అయితే.
ఏంట్రా నీ విషయంలో నేను ఎప్పుడైనా తప్పు చేశానా? అలేఖ్య ఏంటి, అలేఖ్య విషయం దాచిపెట్టడం ఏంటి అని ఇక అన సునంద అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఏంటమ్మా నాకాడ కూడా అబద్ధం చెప్తున్నావా అని అంటూ ఉంటాడు. ఏంట్రా నువ్వు మాట్లాడేది నాకేమీ అర్థం కావడం లేదురా అని అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక ఆదిత్య లేదమ్మా, ఇక నువ్వు చేసిన ద్రోహానికి నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను, ఇక దూరంగా వెళ్ళిపోతాను అని ఆదిత్య అంటూ ఉంటాడు. ఏంట్రా నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం ఏంటి, అసలు ఏం జరిగిందో ముందు నాకు ఆ విషయం చెప్పు అని అనగానే ఇక నువ్వు యాక్సిడెంట్ చేసిన అమ్మాయి అలేఖ్యే కదా, అలేఖ్యని కావాలని నువ్వు యాక్సిడెంట్ చేసి ఇక అలేఖ్యని నాకు దూరం చేయాలని చూసావు కదమ్మా అని ఇక ఆదిత్య నిలదీస్తూ ఉంటాడు సునందనైతే. అప్పుడే సునంద స్టన్ అయిపోతుంది. నేను యాక్సిడెంట్ చేసిన అమ్మాయి అలేఖ్య కావడం ఏంటి, నేను చేసిన ఆ యాక్సిడెంట్ చేసిన అమ్మాయి అలేఖ్య కాదు అని అనగానే ముందు ఈ ఫోటో చూడమ్మా నీకే తెలుస్తుంది అని అనగానే ఇక ఆ ఫోటో చూస్తూ ఉంటుంది. ఇక సునంద అయితే అందులో ఉంది అలేఖ్యే కదరా, అలేఖ్య కనబడడం లేదని తల వాళ్ళు పెట్టారు, మరి అలేఖ్య కనపడకపోవడానికి మనకి కారణం ఏంటి, అతనికి యాక్సిడెంట్ నేను చేశాను అసలు అని అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక ఏంటి ఆనంది, నేను చేసింది యాక్సిడెంట్ ఈ అమ్మాయినేనా అని అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే అవునత్తయ్య గారు, ఆ అమ్మాయే కదా మీరు ఆ రోజు యాక్సిడెంట్ చేసింది, ఇప్పుడు మా అమ్మ వాళ్ళ దగ్గర ఉంది అని అనగానే సునంద స్టన్ అయిపోతుంది. ఏంటి ఆనంది అని అనగానే ఏంటమ్మా అంత అబద్ధం మాట్లా మాట్లాడుతున్నావా అని ఇక అంటూ ఉంటాడు. ఇక ఆదిత్య అయితే ఏంట్రా నిజంగానే ఆ రోజు యాక్సిడెంట్ చేసిన రోజు ఆ అమ్మాయి ముఖం కూడా నేను చూడలేదు, తనని ఇక తనని చూసేసరికి ఏమైందో అని భయంతో నేను అక్కడి నుంచి వెళ్ళొచ్చాను. ఆనందియే దగ్గరుండి తనని హాస్పిటల్కి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ జరిపించింది, అసలు తను అలేఖ్య అని నాకు తెలీదురా, ఇప్పటి వరకు తెలీదు అని సునంద ప్రాధేయపడుతూ ఉంటుంది ఆదిత్యనైతే. అప్పుడే ఆదిత్య లేదమ్మా నువ్వు కావాలనే నాకు అలేఖ్యని దూరం చేయాలనే ఇదంతా చేసావమ్మా, నాకు తెలుసు అలేఖ్య విషయంలో ప్రతిసారి నువ్వు ఇలానే చేసావు, నీకు ముందు నుంచే అలేఖ్య అంటే ఇష్టం లేదు కాబట్టి అలేఖ్యని దూరం చేయాలనే ఇదంతా చేశావు. నేను ఇక అలేఖ్య దగ్గరికి వెళ్ళిపోతాను, ఇక నిమిషం కూడా ఆగకుండా వెళ్ళిపోతాను, ఇక ఈ ఇంట్లో ఎప్పటికీ అడుగు పెట్టను, ఇక నువ్వు కావాలని ఇదంతా చేసావు కదా, ఇన్ని రోజులు నేను అమ్మ అమ్మ అని నీ చుట్టే తిరిగాను, ఇక నీ మాటే ఇక నేను సత్యమని నమ్మాను, కానీ ఇన్ని రోజులు ఇక నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదు అని ఇక ఆదిత్య చాలా కోపంతో వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఆదిత్య గారు అని ఇక ఆనంది అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఏంటి ఆనంది అని అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. లేదు సునంద అత్తయ్య గారికి ఇక ఏమీ తెలీదు, నిజంగానే తను ఆ రోజు కార్లో నుంచి దిగలేదు, యాక్సిడెంట్ అవ్వగానే ఆ అమ్మాయికి ఆ పరిస్థితిలో ఉండడం చూసి కంగారు పడి ఇక తను అక్కడి నుంచి వెళ్ళొచ్చింది, నేనే తనని హాస్పిటల్లో అడ్మిట్ చేశాను, నిజంగా చెప్తున్నాను మీ ఇద్దరు విడిపోకూడదు, నీకు మీ అమ్మంటే ప్రాణం, మీ అమ్మని అపార్థం చేసుకోకండి, ఇక అని ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య, లేదానంది, మా మమ్మీకి ఇంత ముందుకే అలేఖ్య తెలుసు, కావాలనే అలేఖ్యని నన్ను దూరం చేసి నిన్ను కలపడానికి ప్రయ నన్ను కలపడానికి ప్రయత్నం చేసింది అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. లేదు ఆదిత్య గారు, అంటే ఇప్పుడు నేను విడిపోతే మీ ఇద్దరిని ఒకటి చేస్తే మీ అమ్మతో మీరు కలిసి ఉంటారు కదా అని ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఏంటి ఆనంది, ఏం మాట్లాడుతున్నావు, నిన్ను నీ మెడలో తాళి కట్టాడు వాడు, నువ్వు ఎలా విడిపోతావు, అలేఖ్యని ఎలా దగ్గర చేస్తావు అని సునంద అరుస్తూ ఉంటుంది. అప్పుడే లేదత్తయ్య గారు, మీరిద్దరూ ఎప్పటికీ కలిసి ఉండాలి కాబట్టి ఇక నేను ఇక ఆ రోజు అయినా ఆదిత్య గారు నాతో ఇక అగ్రిమెంట్ పేపర్ మీద సైన్ చేశాకే నన్ను పెళ్లి చేసుకున్నారు. ఇక తనకు ఎప్పుడు వద్దనుకుంటే అప్పుడు నన్ను ఇంట్లో నుంచి పంపించేస్తానని నాకు ముందే చెప్పాడు. ఇక దానికి అంగీకరించే నేను ఆ పేపర్లో సైన్ చేశాను. కాబట్టి దానికి అంగీకరించే నేను ఈరోజు నా మెడలో తాళి తీసి తనకిచ్చేసి నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను, మీ ఇద్దరు సంతోషంగా ఉండాలి అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంది తన మెడలో తాళిబొట్టు తీసి ఇక తన చేతిలో పెట్టి అలేఖ్యని తీసుకువచ్చి అలేఖ్యని ఆదిత్యని ఒకటైతే చేస్తుంది. ఈ విధంగా సునంద ఆదిత్య విడిపోకుండా ఆనంది తన జీవితాన్ని అయితే ఇక చేజ చేజేతులా ఇక ఈ విధంగా చేసుకుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.